శ్రీరామజయం. లక్ష్మీ నరసింహ మమదేహి కరావలంబం. ఈనాటి విశేషం అంతర్వేదిలో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యక్షేత్రంలో స్వామివారి జగత్ కళ్యాణోత్సవం. ఈ మాసంలో అంటే మాఘమాసంలో దశమి తిథి మొదలుగా వైశాఖ మాసం శుక్లపక్షం చతుర్దశి వరకు భిన్న భిన్న సమయాలలో భిన్న భిన్న క్షేత్రాలలో నరసింహస్వామి వారి దివ్యమైనటువంటి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, అలాగే పక్షోత్సవాలు, వారోత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు, వీటితో పాటుగా కళ్యాణోత్సవాలు అనేకం ఘనంగా ఆయా క్షేత్రాలలో క్షేత్ర సంప్రదాయాన్ని అనుసరించి స్థల పురాణాన్ని అనుసరించి పాటిస్తూ ఉంటారు. ఆగమశాస్త్ర నియమాలకు లోబడి నరసింహస్వాముల వారి దివ్య కళ్యాణోత్సవాలు అంతర్వేదిలో ఆరంభం కాగా తిరిగి అద్భుతంగా సింహాచల క్షేత్ర మాహాత్మ్యంతో కొనసాగిస్తూ కొనసాగింపబడుతూ మంగళగిరిలో వెలిసిన ఆ స్వామివారి కళ్యాణోత్సవంతో పరిసమాప్తమవుతాయి. మాఘమాసం శుక్లపక్షం దశమి తిథి మొదలుగా వైశాఖ మాసం శుక్లపక్షం చతుర్దశి వరకు మహావైభవంగా కొనసాగేటటువంటి ఈ ఉత్సవాల నేపథ్యంలో నరసింహస్వామి వారి స్మరణ యోగదాయకం, లాభదాయకం. అపురూపమైన అద్భుతమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మన ఇంటిలో దేవతార్చన చేసేటటువంటి చోట వెండితో ఒక స్తంభమును నిర్మించి చేయించి మన శక్తి కొలది అంగుళము, రెండు అంగుళములు, మూడు అంగుళములు ఈ ప్రమాణానికి మించకుండా, మూడు అంగుళముల ప్రమాణానికి మించకుండా వెండితో ఒక స్తంభమును సిద్ధం చేయించుకొని పూజాగృహంలో భక్తిపూర్వకంగా ప్రాణప్రతిష్ఠతో ఏర్పాటు చేసుకుని ఆ వెండి స్తంభములోనే నృసింహుల వారు వేంచేపు చేసి ఉన్నారు అనేటటువంటి సంకల్పంతో ఆ స్తంభానికే బొట్టు, వస్త్రము, గంధము, పుష్పము, కుంకుమ, అలాగే సమస్తములైనటువంటి రాజోపచారములు సమర్పించి పెసరపప్పు, వడపప్పు, బెల్లం పానకం వీటిని నివేదనగా సమర్పించాలి. నరసింహస్వామి వారు భక్త సులభుడు. ఈ కాలంలో ప్రత్యేకంగా మంకెన పువ్వు, బంధూక పుష్పముల పేర్లతో మనం పిలుచుకునేటటువంటి పుష్పాలు ఈ లోకంలో ఈ కాలంలోనే విరివిగా లభిస్తాయి. వామన పురాణంలో నృసింహుల వారి చరిత్రను స్మరించేటటువంటి నేపథ్యంలో ఆ హిరణ్యకశ్యపుడిని అంతం చేసేటటువంటి ఆ నృసింహుల వారి నఖములు, గోళ్ళు ఎలా ఉన్నాయి అంటే ఇలా మంకెన పువ్వు వలె ఉన్నాయి అనేటటువంటి వర్ణన సుప్రసిద్ధం. వామన పురాణంలో ఈ చరిత్ర చదివితే శరీరం రోమాంచితమవుతుంది. పరమాత్ముడిని భక్తితో సేవించి కొలచి స్వామి సన్నిధానం చేరుకోవడం ఒక మార్గం కాగా, నవవిధ భక్తి మార్గములలో లేనటువంటి భిన్నమైనటువంటి భక్తి మార్గం సాధించేటటువంటి తత్వంతో కూడుకున్న కోపంతో ఉన్న మార్గం. ఈ మార్గాన్ని అనుసరించిన వారు రావణుడు, హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, దుర్యోధనుడు ఇలాంటి వారు. భగవంతుడిని వ్యతిరేకించి భక్త సులభుడిగా ఉండేటటువంటి భ- ఆ పరమాత్ముడిని, భగవంతుడిని కోపంతో, ఆగ్రహంతో, అహంకారంతో కూడా వ్యతిరేకంతోనైనా సరే స్మరించారు, సాధించుకున్నారు. ఇందుగలడు అందులేడు అనే సందేహము వలదు అనే కుమారుని మాట విని ఆనందంతో ఈ స్తంభంలో ఉన్నాడా అని ప్రశ్నించి ఆ స్తంభమును గదతో పగులకొట్టి స్వామి దర్శనం చేసుకున్న ఆ హిరణ్యకశ్యపుడు కొడుకును చూచి, నాయనా, తండ్రి రుణం తీర్చుకున్నవాడవైనావు అని చెప్పడం పరమాద్భుతమైనటువంటి దృశ్యం. మంకెన పువ్వు, ఈ పువ్వుతో ఈ మాసంలో శివుడిని స్మరిస్తాం, శివారాధన చేస్తాం. విశేషంగా మోదుగ పుష్పం అని పిలుచుకునేటటువంటి ఈ పువ్వు గోళ్ల వలె ఉంటుంది. నరసింహస్వామి వారి గోళ్లు ఇలా మెరుస్తున్నాయి అంటూ వామన పురాణం మనకు వివరిస్తుంది. అంతర్వేది సాలగ్రామ రూపంలో స్వామి వెలిసిన దివ్యమైనటువంటి క్షేత్రం, గోదావరి సముద్రంలో కలిసేటటువంటి దివ్యమైనటువంటి క్షేత్రం. క్షేత్ర మాహాత్మ్యం తెలుసుకుందాం. అంతర్వేదిలో నిర్వహించేటటువంటి జగత్ కళ్యాణం, నరసింహస్వాముల వారి కళ్యాణోత్సవం తిలకించే ప్రయత్నం చేద్దాం. భక్తితో స్వామిని సేవించుకుందాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. లక్ష్మీ నరసింహ మమదేహి కరావలంబం.